జీ తెలుగులో ప్రసారం అవుతున్న లక్ష్మి నివాసం సీరియల్ అయితే సూపర్ హిట్ సీరియల్లో వన్ ఆఫ్ the best సీరియల్గా నిలిచింది. ఆల్రెడీ ఈ సీరియల్ ఆల్రెడీ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఖుషీ పాప అయితే అందులో ఇక కనబడట్లేదని తెలిసే ఉంటుంది నిన్నటి ఎపిసోడ్ ద్వారా అయితే. మరి ఖుషీ పాప అయితే తన ఇన్నోసెంట్ ఫేస్తో అయితే చక్కని అభినయం అయితే కనపరిచేది ఈ సీరియల్లో. మరి అయితే ఇందులో ఖుషీగా నటిస్తున్న అమ్మాయి పేరైతే నిషిత. ఈమె ఒక పోస్ట్ అయితే చేసుకున్నారు, ఎమోషనల్ పోస్టు. అందులో అయితే నన్ను ఈ సీరియల్ నుంచి ఉన్నట్టుండి తీశారు, నా వల్ల చాలా టీఆర్పీ వచ్చింది, బట్ నా పొట్ట మీద అయితే కొట్టారు, ఎందుకు ఇలా చేశారు, నేను ఈ సీరియల్ కోసం ఎన్నో సీరియల్ అవకాశాలు అయితే వదులుకున్నానని చెప్పేసి ఎమోషనల్ పోస్ట్ అయితే చేసుకున్నారు ఖుషీ పాప. మరి ఈ సీరియల్ నుంచి ఖుషీని అయితే తీసేయడానికి కారణమైతే రెమ్యునరేషన్ ప్రాబ్లం అయితే అంటున్నారు. మరి ఈ పోస్ట్ ఖుషీ చేసిన పోస్ట్ చూసిన వాళ్ళందరూ అయితే ఇలాంటి ఇంకా ఎన్నో ప్రాజెక్ట్స్ వస్తాయి, నువ్వేం దిగులు పడకని అయితే కామెంట్స్ చేస్తున్నారు. మరి ఖుషీ పాపని ఇలా తీయటం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.